నేటి రోజుల్లో చాలామంది సంతానలేమి సమస్యలతో బాధపడుతున్నారు. పూర్వ జన్మలో కాని ఈ జన్మలో కాని కొన్ని రకాల తప్పులు చేయడం, వాటి ఫలితంగానే సంతానలేమి సమస్యలు తలెత్తుతుండొచ్చంటున్నారు. అయితే ఆ కర్మ ఫలితాల నుంచి విముక్తి పొంది సంతానం పొందాలంటే ఏం చేయాలి, జ్యోతిష్య శాస్త్రం ఏం చెబుతోంది అనే వివరాలు ఈ స్టోరీలో తెలుసుకుందాం. సంతానలేమికి కారణమవుతున్న కర్మ ఫలితాల నుంచి విముక్తి పొందాలంటే పరమేశ్వరుడు చెప్పిన పుత్రకామేష్టి శ్లోకం పారాయణం చేయాలని చెబుతున్నారు. ఇంతకీ ఈ పారాయణ వ్రతం ఎలా చేయాలంటే, ఈ పారాయణ వ్రతాన్ని భార్యాభర్తలిద్దరూ కలిసి చేయాలి. ఇందుకోసం ముందుగా దంపతులు స్నానమాచరించి రెడీ అయి పూజామందిరంలో రాములవారి విగ్రహాన్ని పూలతో అలంకరించుకోవాలి. ఆపై భక్తి శ్రద్ధలతో ముందుగా రామరక్ష స్తోత్రం పఠించి తర్వాత బాలకాండలోని 15, 16 సర్గలలో ఉన్న శ్లోకాలను పారాయణం చేయాలి. అలాగే ధూపం, దీపం, నైవేద్యం వంటి పంచోపచారాలు చేయాలి. అయితే సంస్కృతం చదవడం రానివారు బయట మార్కెట్లో లభించే పాటల సీడీలు తెచ్చుకుని వినవచ్చట. ఏదేమైనప్పటికీ నియమనిష్టలతో ఈ పారాయణం చేస్తే మంచి ఫలితం ఉంటుందంటున్నారు జ్యోతిష్య నిపుణులు. నైవేద్యంగా ఏం పెట్టాలంటే స్వామివారికి పాలు, బెల్లంతో చేసిన పరమాన్నం పెట్టాలి. అయితే పారాయణ వ్రతం స్టార్ట్ చేసే ముందుగానే ఈ పాయసం స్వామి ముందు పెట్టి శ్లోకాలన్నీ పారాయణం చేయాలి. అలా పెట్టడం వల్ల ఆ శ్లోకాల శక్తి నైవేద్యానికి చేరుతుంది. తర్వాత దాన్ని భార్యాభర్తలు స్వీకరించడం ద్వారా మంచి ప్రయోజనం ఉంటుందని సూచిస్తున్నారు. సాధారణంగా ఏదైనా పూజలు, వ్రతాలు వంటివి చేస్తున్నప్పుడు శృంగారానికి దూరంగా ఉండాలంటారు. అయితే ఇక్కడ పిల్లల కోసం ప్రయత్నిస్తున్నారు కాబట్టి ఆ ప్రక్రియకు దూరంగా ఉండాల్సిన అవసరం లేదని సూచిస్తున్నారు.